నమస్కారం. స్వధీతి భక్తి ఛానల్కు స్వాగతం. మీరు దీర్ఘకాల రోగాలు, చర్మ వ్యాధులతో బాధపడుతున్నారా? ఎన్ని ఆసుపత్రులు తిరిగినా ఫలితం శూన్యమేనా? అయితే ఆ దేవుడి మీద భారం వేసి ఈ ఒక్క పని తప్పక చేయండి. జూలై రెండున వచ్చే ekadashi జ్యేష్ఠ బహుళ ekadashi. దీనినే yogini ekadashi అంటారు. పాపనాశిని ekadashi అని కూడా పిలుస్తారు. ఈ ఏకాదశిని నియమ నిష్టలతో ఎవరైతే ఆచరిస్తారో వారికి రోగాలు, మానసిక రుగ్మతలు దూరమవుతాయని పురాణ ఐతిహ్యం. yogini ekadashi నాడు వామన రూపుడైన శ్రీమన్నారాయణుని పూజిస్తే శుభ ఫలితాలు చేకూరుతాయి. ఈ yogini ekadashi ప్రాశస్త్యాన్ని సాక్షాత్తు శ్రీకృష్ణుడే ధర్మరాజుకి ఉపదేశించినట్లుగా పురాణవచనం. అదేమిటంటే, అలకాపురి రాజు సిరి సంపదలకు అధిపతి కుబేరుడు శివభక్తుడు. నిత్యం శివార్చన సాగించనిదే అతనికి రోజు గడిచేది కాదు. తన పూజ కోసం కావలసిన పుష్పాలను సమకూర్చే పనిని కుబేరుడు హేమమాలి అనే యక్షుడికి అప్పగించాడు. తనకు అప్పగించిన పనిని హేమమాలి పరమనిష్టతో ఆచరించేవాడు. మానస సరోవరం నుండి పుష్పాలను తీసుకువచ్చి కుబేరుని చెంత ఉంచేవాడు. కాలం ఇలా గడుస్తూ ఉండగా హేమమాలికి స్వరూపవతి అనే యక్షిణితో వివాహం జరిగింది. స్వరూపవతి అపర సౌందర్యవతి. ఆమె సౌందర్య ఆరాధనలో మునిగిపోయి హేమమాలి ఒకనాడు కుబేరుని శివారాధన గురించే మర్చిపోయాడు. అక్కడ అంతఃపురంలో ఉన్న కుబేరుడు తన చెంతకి ఎంతకీ పుష్పాలు రాకపోయేసరికి చిరాకు పడిపోయాడు. హేమమాలి ఎందుకు రాలేదో విషయం తెలుసుకున్న కుబేరుడు హేమమాలిని రప్పించి క్రోధాగ్నితో, నీ శరీరం మీద మోహంతో మనసు సైతం మలినమైపోయింది. అందుకు ప్రతిఫలంగా కుష్టు వ్యాధిగ్రస్తుడవై భార్యకు దూరంగా భూలోకం మీద జీవించు అంటూ శపించాడు. చేసేదేమీ లేక కుబేరుని శాపాన్ని స్వీకరించి కుష్టు వ్యాధిగ్రస్తుడై భూలోకం మీద సంచరించసాగాడు హేమమాలి. హేమమాలి అదృష్టమో లేక ఇన్నాళ్లుగా అతను శివారాధనలో పాల్గొన్న పుణ్య ఫలమో కాని అతనికి మార్కండేయ ఋషి ఆశ్రమం కనిపించింది. మార్కండేయ ఋషికి కాస్త దూరానే నిలబడి ఆయనకు ప్రణామాలు అర్పించాడు హేమమాలి. అతని దీనస్థితిని తెలుసుకున్న మహర్షి, yogini ekadashi నాడు ఉపవాసం ఉంటే నువ్వు శాప విమోచనాన్ని పొందుతావు అంటూ ఉపాయాన్ని సూచించారు.
ఆయన సూచన మేరకు జ్యేష్ఠ బహుళ ekadashi నాడు వచ్చే yogini ekadashi రోజున ఉపవాసము ఆచరించి మనసులో దైవాన్ని పదే పదే ప్రార్థించి హేమమాలి తన శాప విమోచనాన్ని సాధించాడు. తిరిగి అలకాపురికి చేరుకొని తన భార్యను కలుసుకున్నాడు. అలా కేవలం హేమమాలి మాత్రమే కాదు, ఎవరైతే ఉపవాసాన్ని ఆచరించి విష్ణుమూర్తిని ప్రార్థిస్తారో వారు గత పాపకర్మల నుండి విమోచనం పొందుతారన్నది కృష్ణుని ఉవాచ. హేమమాలి వృత్తాంతం కేవలం ఒక గాథ మాత్రమే కాదు, జీవికి తన శరీరం మీద ఉన్న వ్యామోహాన్ని విడనాడాలి అన్న ఒక హెచ్చరిక. ఆ మోహాన్ని జయించేందుకు ekadashi ఒక సాధనం అని తెలియచేసే ప్రతీక. ekadashi వ్రతాలలో ఉపవాసానికి ఎంతో ప్రాధాన్యముంది. ఆశ్రమ భేదం లేకుండా మానవులందరూ ఈ వ్రతాన్ని ఆచరించాలని విష్ణు స్మృతి చెబుతుంది. ఈ ఉపవాస దీక్షలో నిరాహారంగా నీరు మాత్రమే తీసుకొని కొందరు, నిర్జలంగా అంటే నీరు కూడా తాగకుండా కొందరు పాటిస్తూ ఉంటారు. ekadashi తిథిలో ఇలా ఉపవాసం చేసి ద్వాదశి తిథి ప్రవేశించగానే విష్ణు పూజ చేసి విష్ణు నైవేద్యాన్ని ఆహారంగా స్వీకరించాలి. అనివేదిత భోజనం చేసేవారు దొంగలతో సమానమని శాస్త్రవచనం. అనేక రకాలైన దీర్ఘకాలిక రోగాలతో సతమతమయ్యేవారు ఈ రోజున హరిహరులను పూజించి ఉపవాసం ఉంటే త్వరగా వ్యాధులన్నీ నయమవుతాయని అంటారు. శివుని మల్లెలు సన్నజాజులతో, విష్ణువుని సన్నజాజి, తుమ్మి, తెల్లగన్నేరు లేదా ఇంట్లో ఉన్న గులాబీలతో పూజించాలి. నరసింహపురాణం ఈ విషయం తెలియచేస్తుంది. ఇవి ఆచరించాలని ఉన్నా చేయలేని వారు నామస్మరణ, స్తోత్ర పారాయణలతో కాలం గడపవచ్చు. శివ, విష్ణు సహస్రనామాలు, శ్రీహరి స్తోత్రాలను పఠించండి. ఓం నమశివాయ, ఓం నమో నారాయణాయ అన్న మంత్రాలను స్మరించండి. ఇది yogini ekadashi విశిష్టత. మా కంటెంట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. వెంటనే స్వధీతి భక్తి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.